నా పేరు చాంద్ బాషా పంతొమ్మిదవ వార్డు ఇన్ఛార్జు నిన్నటి రోజు ఈ పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ మునీర్ ఏదో నేను పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేస్తానా అని ఒక పేపర్ చూపించి మేయర్ సురేష్ బాబు దగ్గరికి పోయి అది అందజేస్తా అనేదో ప్రెస్ మీట్ పెట్టాడు దానికి కౌంటర్ రిప్లేస్గా లేదా కౌంటర్ మేము మాట్లాడుతున్నాం దీని గురించి దేనివల్ల మీరు రాజీనామా చేస్తున్నారు ఇది సభ్యత్వానికి దేనివల్ల రాజీనామా చేస్తున్నారు అని మీ ప్రెస్ వారు అడగగా అతను ఏమన్నాడంటే ఆ పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలో నాకు గౌరవం లేదు మర్యాద ఇవ్వడం లేదు అని చెప్పినాడు కరెక్టే అతనికి గౌరవం మర్యాద లేదు అతని చేతులారా అతను ఉండే గౌరవాన్ని అతను చేతులారా పోగొట్టుకున్నాడు దేనివల్ల పోగొట్టుకున్నాడంటే ఇక్కడ ఈ వార్డులో పేద మహిళలు ఇల్లు కట్టిస్తామని డెబ్బై ఎనిమిది మంది దగ్గర అతను ఒప్పుకొని వాళ్ళకు సరిగ్గా సమాధానం ఇవ్వక వాళ్ళకు ఏం చెప్పాలో అర్థం కాక వాళ్ళకు కాన్ రాకుండా తిరిగే పరిస్థితి తెచ్చుకునింది అతనే వాస్తవమే అతను రాజ అది సభ్యత్వానికి కాదు రాజీనామా చేయాల్సింది మా మేము కష్టపడి తిరిగి అతనికి టికెట్ ఇప్పించి ఇన్నారు శశన్న రాము నా స్నేహితులు మా వార్డు ప్రజలు నా వెనకాల ఏదో మా వార్డు ప్రజలు ఉన్నారు నేను ఎల్లవేళలా ప్రజల్లోనే ఉన్నా వాళ్ళందరికీ చెప్పి నేను సభ్యత్వానికి రాజీనామా చేస్తానా అదంతా కాదు నా అతని విజయం తొలి రోజు నుంచి అతనికి టికెట్ వచ్చే తొలి రోజు నుంచి ప్రతి ఒక్కరి కష్టం ఉంది ఇక్కడ అతని కోసం టికెట్ ఇప్పించింది వీళ్ళే అతన్ని గెలిపించింది వీళ్ళే అతని కోసం కష్టపడింది వీళ్ళే కరోనాలో సేవా కార్యక్రమాలు చేసింది వీళ్ళే డబ్బులు పెట్టింది వీళ్ళే మా ఎమ్మెల్యే గారి వల్ల అతని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ టికెట్ తీసుకొని పోటీకి నిలబెట్టింది మేమే గెలిపించింది మేమే ఖర్చు పెట్టింది మేమే కరోనాల సేవా కార్యక్రమాలు అతను ముందర పెట్టి మొత్తం చేసింది మేమే ప్రతి ఒక్కరు ఇక్కడే ఉన్నారు ఎవరిని అడిగినా చెప్తారు ఇద్దరు నా స్నేహితులు సౌదీ నుంచి వచ్చినారు ఒకడు అమీరు షబ్బీర్ అని ఫ్లైట్లు రాకపోగా బంద్ అయ్యి వాళ్ళ జీవితం నాశనం చేసుకున్నాడు ఇక్కడే ఆగి ఇప్పటి వరకు పోలేకున్నాడు వాడు సెలవు మీద వచ్చే మూడేళ్ళు పోకూడదని ఒక రూల్ ఉండి ఇన్ని చేస్తున్నాము ఇన్ని చేసినాము అతని కోసము ఈ రోజు ఏందో ఉత్త సభ్యత్వానికి రాజీనామా అంటున్నాడు అట్లా కాదు అన్ని తెలుసు అతనికి ఎవరు గెలిచినారు ఎవరు గెలిపించినారు ముందే మాట్లాడుకున్నాడు అతను పన్నెండున్నర లక్షల కో పదహైదు లక్షలకు పోని ఇబ్బంది ఏం లేదు మేము కష్టపడి మేము గెలిపించినాం వైఎస్ఆర్సీపీ బా జెండా భుజం మీద పెట్టుకుని అతన్ని గెలిపించినాం కాబట్టి ఆ జెండా వల్ల వచ్చిన పదవిని రాజీనామా చేసి పోమని కోరుతున్నాం అంతే మేము గత ఎలక్షన్ లో కౌన్సిల్ ఎలక్షన్లో పంతొమ్మిది వాటి ఇన్ఛార్జిగా గవర్నీయులు మన ఎమ్మెల్యే గారు ఇక్కడ నియమించడంతో మేము ఇక్కడ తిరిగి ఈ ప్రాంతంలో తిరిగినాము ఆ రోజు జరిగిన పరిస్థితి ఏంటంటే ఇరవై రోజులు ఎలక్షన్ ఇరవై రోజులు ఉన్నంగా మునీరు సౌదీ నుంచి వచ్చినప్పుడు ఇక్కడికి చాలా మంది వ్యతిరేకించారు అతనికి వద్దనేసి కానీ మన చానున్న పట్టుదల బట్టి మునీరుకి ఇవ్వాల్సిందే అని ఖచ్చితంగా కావాల్సిందే అనేసి గట్టిగా చెప్పినాడు సరే మీరందరూ తిరిగి గెలిపించుకున్నాను అనేసి మమ్మల్ని ఇన్ఛార్జిగా పెట్టేసి తిరగమని చెప్పినాడు మేము ఆయన ఆజ్ఞ ఆదేశానుసారము ఇక్కడ ఈ ప్రాంతంలో తిరిగినాం బాగా అతని కోసము తిరిగి టౌన్లోనే సెకండ్ మెజార్టీ అయినా దాదాపు పదకొండు వందల తొంభై ఓట్లతో మెజార్టీతో గెలిచినాడు మునీరు మేమంతా కష్టపడి దానికి వార్డు స వార్డు సభ్యులు కానీ అన్న కానీ అమీర్ అన్న సహకారంతో కానీ అందరి వల్ల మేము ఆయన పంతొమ్మిది పదకొండు వందల తొంభై ఓట్లతో గెలిచినాడు ఆ రోజు కానీ గెలిచిన రెండు నెలలకే ఇక్కడ ఈ వార్డులో పేద మహిళల చేత జగన్ కాలనీ ఇంట్లో సంబంధించి ఇంటికి ముప్పై ఐదు వేలు చొప్పున ఒక్కొక్కరి దగ్గర రాబట్టినాడు అతను రాబట్టి అక్కడ వాళ్ళకి పని చేస్తా అని చెప్పి రాబట్టినాడు రాబట్టి పని చేయలేదు పదివేలు పని కూడా చేయలేదు ముప్పై ఐదు వేలు రాబట్టేసి వాళ్ళందరూ వచ్చి ఇట్లా మీరందరూ ఆ రోజు నిలబెట్టినారు అతన్ని ఇతను మాకు పలకడం లేదనేసి వాటి సభ్యుడైన చాన్బాషి దగ్గరకు వచ్చి ఆయన అందరూ మొర పెట్టుకున్నారు చూడన్నా ఇట్లా చేసినారు అతను మునీరు డబ్బులు తీసుకొని మాకు పని కూడా పలకడం అనేసి అందుకు పిలిచి ఇట్లా చేస్తే ఎట్లా తప్పు కదా అని చెప్పేసి చానివాసి ఆ రోజు అడగడం జరిగింది అది మనసులో పెట్టుకొని ఆ రోజు నుంచి ఎవరికి అందుబాటులో లేకుండా తిరుగుతూ వస్తే డబ్బులు ఎడకట్టబడతాది అనేసి ఎవరికి అందుబాటులో లేకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు ఇదంతా ఏమడిగితే నాకు పార్టీ విలువ చేయలేదు నాకు గౌరవం లేదు ఇవన్నీ దొంగసార్ట్లు పెడుతున్నాడు అనమాట జరిగింది ఇది వాస్తవం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాకు అందుబాటులోకి రాలేదు మేము ఆ రోజు అలా గట్టిగా పట్టుదల బట్టి ఆయనకు కౌన్సిల్ టికెట్ ఇచ్చానికి ఆర్థికంగాను అన్ని విధాలా సహకరించి మేమంతా తిరిగినాం కానీ ఈరోజు ఎవరికి సంబంధం లేకుండా నేను ఏదో సభ్యత్వానికి రాజీనామా చేస్తా దానికి చేస్తా దీనికి చేస్తా అనేసి ఏదో అవుతాను ఆయన ఆ ఏదో పదిహేను లక్షలో పన్నెండు లక్షలో వాళ్ళ నడేదురు మమ్మల్ని తలైనంతటిదే మేము వేసుకొని ఇచ్చిందాం ఆయనకు కానీ ఆయన అది ఎక్కడం లేదు ఎందుకో ఈ వాటి కూడా రావడం లేదు వస్తే నిలదీస్తారనేసి ఈ వాటి కూడా రావడం లేదు అతను అసలు దీంట్లో ఏ దాచిపెట్టింది ఏమి లేదు జరిగింది ఇది సమస్య ఇది ఈ సమస్య మీదనే అది నిలదీసిన దానికి ఆయనకు దూరం అయినాడు అందరికి ప్రజలకు దూరం అయినాడు వాటికు